యాషువ మెస్సియ పేరిట అందరికీ షలోం. ప్రియమైన సహోదరి సహోదరులారా, నిత్య జీవాన్ని పొందటానికి ధర్మశాస్త్రము అవసరమా అనే ప్రశ్నాత్మకమైన జీవవాక్య సందేశమును ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 19వ అధ్యాయం 16వ వచనం నుండి 22 వచనముల వరకు చదువుకుందాం. అయితే ఇదే సంఘటనను గూర్చి మార్కు తన సువార్తలో 10వ అధ్యాయంలో 17వ వచనం నుండి 22 వచనముల వరకు వ్రాసి ఉన్నారు. మత్తయి సువార్త 19వ అధ్యాయం 16వ వచనం నుండి 22 వచనముల వరకు చదువుకుందాం. ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్యజీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెనని ఆయనను అడిగెను. అందుకైన, మంచి కార్యమును గూర్చి నన్నెందుకు అడుగుచున్నావు? మంచివాడొక్కడే. నీవు జీవములోనికి ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పెను. అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడుగగా యాషువ, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అనునవియే అని చెప్పెను. అందుకు ఆ యవ్వనుడు, ఇవన్నీయు అనుసరించుచునేయున్నాను, ఇకను నాకు కొదువ ఏమని ఆయన్ను అడిగెను. అందుకు యాషువ, నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. అయితే ఆ యవ్వనుడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, నిత్య జీవానికి చేరాలంటే ఆజ్ఞలను గైకొనాలని మన రక్షకుడైన యాషువ మెస్సియ గారు చెప్పారు. అయితే నిత్య జీవమును గూర్చి యాషువ గారిని అడిగిన వ్యక్తి మిగులు ధనవంతుడు, పైగా అతడు యాషువ గారితో అబద్ధం చెప్పుచున్నాడు. అతడు అబద్ధం చెప్తున్నాడని మనం ఎలా తెలుసుకోగలం? 20 వచనంలో అతడు చెప్పిన మాటలు విందాం. అందుకు ఆ యవ్వనుడు, ఇవన్నీ అనుసరించుచునే ఉన్నాను, ఇకను నాకు కొదువ ఏమని ఆయనను అడిగాను. వాస్తవానికి ఆజ్ఞలన్నీ అనుసరించుటలేదు. ఒకవేళ అనుసరిస్తే పొరుగువారిని ప్రేమించాలి, తన దగ్గర ఉన్నదాన్ని అమ్మి బీదలకు ఇచ్చి యాషువా గారిని వెంబడించాలి. అయితే ఆ యవ్వనుడు మిగులు ఆస్తి గలవాడు గనక ఆ మాట విని వ్యసనపడుచూ వెళ్ళిపోయెను. ప్రియులారా, నిత్యజీవాన్ని పొందాలంటే ధర్మశాస్త్రపు ఆజ్ఞలు అనుసరించాలి మరియు యాషువా గారిని వెంబడించాలి అనే విషయాన్ని స్పష్టంగా యాషువా మెస్సియ గారు తెలియజేశారు. కానీ నేడు అనేకులు ధర్మశాస్త్ర ఆజ్ఞలు అనుసరించాల్సిన అవసరం లేదని సువార్త బోధలకు వ్యతిరేకంగా బోధించుచున్నారు.
యాషువా మాటలను పక్కన పెడుతున్నారు. ప్రియులారా, నిత్య జీవాన్ని పొందాలంటే యాషువా గారు చెప్పిన ప్రకారం ప్రతి ఒక్కరూ చేయవలసిందేనని వాక్యం సెలవిచ్చుచున్నది. కావున ఈ సందేశమును వింటున్న ప్రతి ఒక్కరూ యాషువా గారి బోధ ప్రకారం ధర్మశాస్త్ర ఆజ్ఞలు అనుసరించాలని యాషువా గారి పేరిట మనవి చేయుచున్నాను. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నిత్య జీవమును పొందుటకు మీరు చెప్పిన లేఖనముల ప్రకారం మీ ధర్మశాస్త్రమును మరియు మీ ఆజ్ఞలను వ్యతిరేకించే వారికి వాటిని అనుసరించే మనసును దయచేయమని మరియు సత్యాన్ని గ్రహించలేని వారి మనోనేత్రాలు తెరవమని మా రక్షకుడైన యాషువా మెస్సియ నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. యాషువా మెస్సియ నామం పేరిట అందరికీ షలోం.